ఆహా, ఇలా కట్ చేసుకున్న బాయిల్డ్ ఎగ్స్ని ఇలా వేడి చేసిన నూనెలో చక్కగా వేయించుకోవాలి.
మంటుందిలే, మంటుంది, మంటుంది.
వా, ఇలా ఒకటొకటి వేసుకొని నైస్. వీటిని ఫ్రై చేసుకోవాలన్నమాట ఈ బాయిల్డ్ ఎగ్స్ని. సూపర్గా ఉంటుంది. బాగా మసాలా బాగా వేడిగా. ఆహా, సూపర్. వీటిని ఫ్రై చేసుకుంటారనమాట. ఓకే, కాసింత పసుపు. ఓకే, కాసింత కారం. ఎయ్ కారం వేస్తున్నా.
మసాలా.
కాసింత మసాలా. ఆహా. ఓ, చక్కగా వేగుతున్నాయి. ఇలా మా అమ్మ అప్పుడు చేస్తుంటుంది, అప్పుడప్పుడు చేస్తుంటుంది. ఎంత బాగా బాయిల్డ్ ఎగ్స్ ఫ్రై చేసుకుంటే రైస్లో సూపర్ ఉంటుంది అన్నమాట. ఉత్తగానైనా తినచ్చు. ఆహా. గుమగుమలాడే ఎగ్స్ ఫ్రై. కాసింత ఉప్పు వేసుకోవాలి. రైట్, సూపర్గా ఉన్నాయి. కాసింత కారం. ఇలా చేసుకుంటే టేస్ట్ వస్తుందా?
మస్తు రుచి.
ఆహాహా. ఎంత బాగుంది టేస్ట్. దీన్నే ఎగ్ బుర్జీ అని కూడా అంటారు. ఇలా ఉడకబెట్టిన కోడిగుడ్లను నూనెలో వేయించుకుంటే ఆహా, ఆ టేస్టే వేరు.
కారం ఉండని, కారం సరిపోయిందా?
సూపర్ నైస్, చాలా బాగా వచ్చింది. నాకైతే ఇలాంటి ఎగ్స్ ఫ్రై అంటే చాలా ఇష్టం. సూపర్గా వస్తున్నాయి. కొద్దిగా చూపించు. వా, సూపర్.